Audio Jungle.
ఈరోజు గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారి యొక్క కోర్టుకి హాజరవ్వాల్సిందిగా రావ సమాచారం వచ్చింది. దాంట్లో ముఖ్యాంశాలు ఏంటంటే, నిన్న ప్రజా దర్బార్ సోమవారం నాడు కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే జేసీ గారు దాని మీద స్పందించి దానికి సంబంధించిన తహసీల్దార్ గారిని, గ్రామ సెక్రటరీని, విఆర్ఓ గారిని, దానికి సంబంధించిన వ్యక్తులందరినీ కూడా విత్ రికార్డ్ రమ్మని పిలవడం జరిగింది. ముఖ్యమైన సమస్య ఏంటంటే, డెల్టా ప్రాంతంలో ఈ సెప్టిక్ ల్యాబొరేటరీస్ అవుట్లెట్ పట్టుకొచ్చి పంట కాలువల్లో, మురుగు కాలువల్లో పోయటం వల్ల మంచినీళ్ళ చెరువులు ఒక పక్క రొయ్యల చెరువులు, చేపల చెరువుల వల్ల కలుషితం అవటమే కాకుండా కేవలం స్వార్థం కోసం ఎక్కడ పోయాలో తెలియక దాని మీద ప్రభుత్వానికి సరైన అజమాయిషీ లేక ఈ పంట కాలువలో, మురుగు కాలువల్లో, గ్రామాల్లో పోయటం వల్ల విపరీతమైన అనారోగ్య పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది. బయట మలమూత్రాలు విసర్జించడం వల్ల ఆ ప్రజారోగ్యం పోతుందని ప్రధానమంత్రి మోడీ గారు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ స్వచ్ఛ భారత్ నిమిత్తం ఖర్చు పెట్టడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఇవాళ డెల్టా ప్రాంతంలో ఎక్కడా ఖాళీ ప్రాంతం కానీ ఇంచు కూడా లేదు. కాబట్టి దానికి ప్రభుత్వ పర్యవేక్షణగా అసలు ఎక్కడ పోయాలి అది? పూర్వం అయితే చాలా తక్కువ మంది ఇళ్లలో సెప్టిక్ ల్యాబొరేటరీ ఉండేది. ఇవాళ ప్రభుత్వం ప్రోత్సాహంతో ప్రతి ఇంట్లో కూడా సెప్టిక్ ల్యాబొరేటరీ ఉండటం జరుగుతుంది. అది ఐదు వరలు ఆరు వరలు పెట్టుకోవటం వల్ల చాలా ఇమీడియట్గా మునిగిపోతాం. దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో గ్రామాల్లో పట్టుకొచ్చి పోయటం జరుగుతుంది. ప్రత్యేకించి నా గ్రామంలో కుప్పనపూడి గ్రామంలో రెండు వెహికల్స్ ఉన్నాయి. ఆ రెండు వెహికల్స్ వాళ్ళ సొంత పొలాల్లో అని చెప్పి వాళ్ళ పొలాల్లోనే పోసుకోవడం జరుగుతుంది. కాపురాలు ఉండే దళానికి నాలుగు వందల మీటర్లు, మంచినీళ్ళ చెరువుకు నాలుగు వందల మీటర్లు దూరంలో ఈ పోయటం జరిగింది. స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు రఘురామకృష్ణరాజు గారు చూసి దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పారు. అయినప్పటికీ ఏదో ఎఫ్ఐఆర్ కట్టి మొక్కుబడిగా కలిసి అక్కడ పెట్టారు. మరి అదేవిధంగా ఇవాళ ఆ సమస్యని ప్రజా సమస్యగా టేకప్ చేసి దాని శాశ్వత పరిష్కారం చూపించాలని కోరుతున్నా. రెండో సమస్య, మరి స్వర్గీయ సర్రాజు గారి సమ టైంలో నేను జడ్పీటీసీగా ఉండగా డెబ్బై నాలుగు ఎకరాలు కుప్పనపూడి గ్రామంలో హౌస్ సైట్స్ తీసుకోవడం జరిగింది. మరి మైనర్ పంచాయతీ అయినప్పటికీ ఆ రోజున వైసీపీ గవర్నమెంట్లో ఉండే రాజకీయ నాయకులు మరి ప్రజలను మోసం చేసి ఒక సెంటే ఇవ్వటం జరిగింది.
ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో ఎక్కడైనా మైనర్ పంచాయతీలో సెంటున్నర ఇస్తే ప్రత్యేకించి కుప్పనపూడి మైనర్ పంచాయతీలో మాత్రమే సెంటు ఇవ్వడం జరిగింది. అది మేము ఆ రోజున అధికారంగా ఎంతమందికి మొరపెట్టుకున్నా మరి వాళ్ళ రాజ్యంలో మా గోడు వినే పరిస్థితి లేదు. మరి ఇవాళ అదే ప్రకారంగా ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక కూటమి ప్రభుత్వంలో ఆ రోజున అనర్హత ఉన్న వాళ్ళకి మండలంలో ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. దాని మీద ఒక పర్యవేక్షణ లేదు. మరి వాళ్ళకి ఇల్లు కట్టుకోవటానికి ఎవరు కడుతున్నారు ఎవరు కడుతున్నారు అనేది అజమాయిషీ లేదు. మరి దాని చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆక్రమించుకుని ఎవరి మట్టికాళ్ళు ఆ భూమిని ఆక్రమించుకోవడం జరుగుతుంది. నేను ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తహసీల్దార్ గారి దృష్టికి అది విడగొట్టి మాకు ఆ ల్యాండ్ యాక్టివ్ హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పినా అది ప్రయోజనం లేదు. ఎందుకంటే మాకు రెవెన్యూ మీటింగ్లు ఉన్నాయండి, గ్రామాల్లో సర్వే జరుగుతుందని అని తాత్సారం చేస్తూ కాలయాపన చేస్తూ విషయాన్ని మనకి పక్కదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ఎందుకు జరుగుతుందనేది ఏంటనేది మాకు అర్థం కాని విషయం. మరి ఈ విధంగా గవర్నమెంట్ వచ్చాక కూడా అధికారుల్లో మార్పు రాకపోవడం వల్ల మరి ఎన్డీఏ కూటమికి కానీ, ఇటు శాసనసభ్యులకు కానీ, ఇటు గ్రామాల్లో ఉండే మరి తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ వాళ్ళకు కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి, ఏ ప్రభు ఆ ఇచ్చిన పథకాలను కూడా సక్రమంగా వినియోగించుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇది మళ్ళీ ఒకసారి జేసీ గారి దృష్టికి, పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా ఇది బహిర్గతం అయితే తప్ప, మరి అంత ప్రభుత్వం దృష్టిలోకి వెళ్తే తప్ప దీని మీద, ఎందుకంటే డెల్టా ప్రత్యేకంగా ఒక వెస్ట్ గోదావరి కుప్పనపూడి గ్రామ సమస్య కాదు, మరి డెల్టా ప్రాంతంలో ఉన్న ఉభయ ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి కానీ ఇటువంటి ప్రాంతాలు అప్లాండ్ అయితే అది ఎక్కడ అనేది వేరే విషయం. ప్రత్యేకించి కోస్టల్ ఏరియాలో వచ్చేటప్పటికి ఈ ఇబ్బంది కనపడుతుంది. కాబట్టి దానికి నిర్దిష్టమైన ఓ రూల్స్ పెట్టి దానికి ట్యాగ్ చేసి మరి ఎక్కడ లోడ్ అవుతుంది, ఎక్కడ అన్లోడ్ అవుతుంది అనేది ప్రభుత్వం అజమాయిషీ లేనప్పుడు దానివల్ల సహజంగా స్వా మన ప్రతి మనిషికి నాలుగు రూపాయలు సంపాదించుకోవాలని ఉంటుంది. దాని మీద ఏమవుద్దంటే దూరంగా ఎక్కడో పెడితే ఆయిల్ ఖర్చు అవుద్ది, మెయింటెనెన్స్ ఎక్కువ అవుద్ది. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఎంత దగ్గరగా ఎవరో చూడకుండా పోసేస్తే వాళ్ళ పని అయిపోద్ది. కాబట్టి ఆ విధమైన దాన్ని మనం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది ప్రజా ఆరోగ్య దృష్ట్యా. మరి స్వచ్ఛ భారత్ అని చెప్పి అదేవిధంగా పారిశుద్ధ్య కార్యక్రమాలని కొన్ని లక్షల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం. మరి ఓ పక్క ఆక్వాకల్చర్ వల్ల డ్యామేజ్, పంట కాలువలు డ్యామేజ్ అవుతున్నాయి. అదేవిధంగా దానికి తోడు ఇది కూడా ఎక్కువ డ్యామేజ్ చేయడం వల్ల ఆరోగ్య పరిస్థితులు చాలా విపరీతమైన పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీనికి సహకరించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
Seven point zero one forty.
ఈగ.
చూసాను ఎవరు వీడియో తప్పేముంది, మీరు వేసిన దాన్ని బట్టి ఉంటుంది.
దీన్ని.
ఆ.
పలక.
ఆ.
పలక. 希望可以来。咦？
<laughs>